పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం గుమ్ములూరు గ్రామంలోని రామాలయం వద్ద ఏర్పాటు చేసిన శ్రీ గణేష్ నవరాత్రుల్లో భాగంగా రామాలయం యూత్ ఆధ్వర్యంలో శనివారం భారీ అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్ నిర్వహించారు. గత డెబ్బై మూడు సంవత్సరాలుగా మట్టి గణపతిని ప్రతిష్ఠించి నవరాత్రులు పూజలు నిర్వహించి భారీ ఊరేగింపులతో నిమజ్జనం చేశామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈరోజు భారీ అన్న సమారాధన ముప్పై రెండు రకాల వంటకాలతో భోజనాలు అందజేశామన్నారు. దాతలు, యువత సహకారంతో కుల మతాలకు తావు లేకుండా ప్రతి సంవత్సరం అన్న సంతర్పణ అందజేస్తున్నామని, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరిస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో రామాలయం యూత్ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
ఓం గణేశాయ నమః. మన పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలం గుమ్ములూరు గ్రామంలో గత డెబ్బై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై నాలుగో సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ఇప్పుడు ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడితో ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడు చేసి భారీగా ఊరేగింపుతో చేసుకున్నాం. ఈ భారీ సంతర్పణకు గ్రామస్తుల సహకారంతో ముప్పై రెండు రకాలతో గ్రామ పెద్ద సహకారంతో మా గ్రామ యువత సహకారంతో బాగా అన్న సమారాధన జరుపుకుంటున్నాం. మాకు సహకరించిన గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం.
Five one double three double seven.
Double three double five double double three double five double six. వెళ్తా వెళ్తా వెళ్తా.